శ్రీ స్వామి సమర్థ ఆకారము, నచ్చినవి, అలవాట్లు విషయం గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీ స్వామి సమర్థ అక్కల్కోటకు రాక మునుపు చాలా ప్రదేశాలు తిరిగారట. అవి ముఖ్యంగా ఏమేమిటంటే బదరీనాథ్, కేదార్నాథ్, హరిద్వార్, గంగోత్రి, వారణాసి, కలకత్తా, పూరి జగన్నాథ్, రాజోర్, ఉడిపి, పండరీపూర్, సహ్యాద్రి, గిర్నార్, మాతాపూర్, కర్వీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజా, నరసింహావాడి, బేగంపూర్, గాన్గాపూర్, మంగల్వేడ, మొహల్ మరియు షోలాపూర్. ఇప్పుడు చెప్పినటువంటి ఈ 23 ప్రదేశాల్లో శ్రీదత్తుని ముఖ్య స్థలాలు సహ్యాద్రి, గిర్నార్, కాశీ, మాతాపూర్, కరవీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజా, నరసింహావాడి, గాన్గాపూర్. శ్రీ స్వామి సమర్థ రూపురేఖలను ఇప్పుడు ఒకసారి ఎలా ఉంటారో తెలుసుకుందాం. చాలా పొడవైన శరీరం కలిగి ఉండేవారట స్వామి సమర్థ. ఆజానుబాహుడు, పెద్ద బొజ్జతో ఉండేవారు. విశాలమైన భుజాలు, దాదాపుగా వారి చేతులు వారి మోకాళ్ళ వరకు ఉండేవిట. తీవ్రమైన దృష్టి కలవారు శ్రీ స్వామి సమర్థ. వారి శరీరము గోధుమ వర్ణ రంగుతో మెరిసేదిట. పెద్ద పెద్ద చెవులు కలిగి ఉండేవారు. వారి చెవుల అడుగు భాగమున చాలా పలచగా ఉండేవిట. పెద్దటి ముఖము, విశాలమైన నుదురు, నెరసిన కనుబొమ్మలు కలిగి ఉండేవారు.
స్వామి సమర్థ శరీరము గులాబీ పువ్వు వలె మృదువుగా ఉండేదిట. వారి పాదాలు చాలా పొడవుగా ఉండేవి. వారి ముఖాన తిలకం పెట్టుకునేవారు. వారు కౌపీనం ధరించేవారు. అందమైన పలువరుస కలిగి ఉండేవారు శ్రీ స్వామి సమర్థ. లోతైన పెద్ద బొడ్డు కలిగి ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ మెడలో స్ఫటికమాల, తులసీమాల మరియు రుద్రాక్షమాల వేసుకునేవారు. వారి చెవులకు కుండలాలు వేలాడుతూ ఉండేవిట. వారు ఎక్కువగా మరాఠీ, హిందీ భాషలు మాట్లాడేవారు. చెడ్డ భాషలో తిడుతూ ఉండేవారు కూడా. స్నానము ఆయనకు ఇష్టం వచ్చినప్పుడు చేసేవారు. స్వామి సమర్థ వారి ఒంటికి గంధమును రాయించుకునేవారు. హారతిని తరచుగా ఇప్పించుకునేవారు. శ్మశానంలో కూర్చునేవారు. అతి వేగంగా నడిచేవారు. ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఇది స్వామివారి రూపురేఖలు. ఇక స్వామి సమర్థకు ఇష్టమైనవి ఏమిటేమిటి అని చూస్తే, 1 కుక్కలు, 2 ఆవులు, 3 కాషాయ రంగు పూలు, 4 బేసన్ లడ్డు, 5 జంతికలు, 6 ఉల్లిపాయ కూర, 7 ప్రతిరోజు 2 మార్లు ఆచమనం చేసేవారు. 8 పడుకునేటప్పుడు ముఖం పైన ముసుగు వేసుకొని పడుకునేవారు. 9వది దేవుడి విగ్రహాల చాటున పప్పులు, రాళ్ళు, తీపి పదార్థాలు, గోళీలు దాచుకునేవారట శ్రీ స్వామి సమర్థ. ఇక 10వది ఉంగరాలతో ఆడేవారట శ్రీ స్వామివారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురు.